అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి గురించి తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. అరుణోదయ వేళ చేసిన స్నాన, జప, అర్ఘ్యప్రదాన తర్పణాదులు అనేక కోట్ల రెట్లు పుణ్యఫలమును, ఆయురారోగ్య సంపదలను ఇచ్చును. రథసప్తమి రోజున ప్రాతకాలమునే లేచి సూర్యునికి ఇష్టమైన అర్కపత్రాలను రెండు భుజాలపై తలపై పెట్టుకుని సప్త సప్త మహాసప్త సప్త ద్వీపా వసుంధర సప్త జన్మ కృతం పాపం అకరే హంతి సప్తమి అను శ్లోకమును చెప్పుకుంటూ స్నానం చేయుట వలన మంచి ఫలితములు కలుగును. సూర్యునికి అర్క అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. ఇందులో నిమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే, జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలున్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనను సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను నివారిస్తుంది. రథసప్తమి రోజున స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు ఏమిటంటే, స్త్రీలు ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, వివిధ ఫల పుష్పాదులను సేకరించి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలు లాంటి ఎండి పిడకలను అయినవి తెచ్చి తులసి కోట వద్ద సూర్య భగవానుని ప్రతిమ పెట్టి పూజించాలి. సూర్యునికి ఎదురుగా గొబ్బెమ్మల పిడకలతో మంట వేసి ఆవు పాలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యదేవునికి నివేదన చేయాలి. తద్వారా వంశవృద్ధి, ఆయురారోగ్యములు సిద్ధిస్తాయని మన పూర్వీకుల నుండి ఇప్పటి వరకు ప్రగాఢ విశ్వాసం ఉంది. ఈరోజు ఖగోళ పరంగా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు నుంచే భూమి సూర్యుడికి దగ్గరవ్వటం ప్రారంభిస్తుంది. ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది. ఈరోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలితాన్ని ఇస్తాయి. జన్మ జన్మాంతరాల్లో మనోవాక్యాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నుగునవన్నీ ఈ రోజున సూర్యనారాయణుని పూజించడం వలన నశించును. ఇంకా మరెన్నో పండగ విశిష్టతల గురించి మరియు పరిహారాల గురించి తెలుసుకోవాలంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.